రైలు ప్రయాణికులకు goodnews. త్వరలోనే వందే భారత్ స్లీపర్ రైలు అందుబాటులోకి రాబోతున్నాయి. దీనికి సంబంధించిన రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కీలక ప్రకటన చేశారు. తొలి రైలు కోల్కతా గౌహతి మధ్య అందుబాటులోకి రాబోతున్నట్టు చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా త్వరలో ప్రారంభం కాబోతుందని చెప్పారు. పశ్చిమ బెంగాల్, అస్సాం మధ్య నడిచే ఈ రైళ్లలోని టికెట్ ధరలు విమాన టికెట్ ధరల కంటే తక్కువే ఉంటాయని చెప్పారు. ఇక రాబోయే పదిహేను ఇరవై రోజుల్లో ఈ రైలు అందుబాటులోకి రాబోతుందంటూ అశ్విని వైష్ణవ్ చెప్పారు. జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలో ఈ ప్రారంభోత్సవం ఉండవచ్చు అని వెల్లడించారు. రైలు ప్రారంభోత్సవం గురించి ప్రధాని మోదీకి తెలియజేస్తామని చెప్పారు. రాబోయే రెండు నుంచి మూడు రోజుల్లో ప్రారంభోత్సవ తేదీ వివరాలు ప్రకటిస్తామని తెలిపారు. ప్రస్తుతం ఈ రెండు నగరాల మధ్య విమాన ప్రయాణానికి ఆరు వేల నుంచి ఎనిమిది వేలు ఖర్చు అవుతుందని వైష్ణవ్ అన్నారు. ఇక వందే భారత్ స్లీపర్ లో థర్డ్ ఏసీలోని టికెట్ ధర సుమారు రెండు వేల మూడు వందలు, అలాగే సెకండ్ ఏసీ ధర సుమారుగా మూడు వేలు, అలాగే ఫస్ట్ ఏసీ ధర సుమారుగా మూడు వేల ఆరు వందలు ఉండవచ్చని తెలిపారు. మధ్య తరగతిని దృష్టిలో పెట్టుకుని టికెట్ ధరలు నిర్ణయించినట్టుగా చెప్పారు.